Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, రీసెంట్గా మీకు తత్వ అకాడమీ గురించి విషయం చెప్పడం జరిగింది. సో తత్వ అకాడమీ ఫౌండర్ అయినటువంటి విక్రమ్ గారితో కూడా మీకు ఒక పాడ్కాస్ట్ చేయడం అనేది జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేరెంట్స్ చాలామంది కాల్ చేసి విజిట్ చేసి కూడా జాయిన్ అయ్యారనమాట. అయితే అప్పుడు మనం ఎక్కువ బైపీసీ గురించి డిస్కస్ చేయలేదు. అండ్ ఈ రోజున సో ఇండియాలో టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ, సో బైపీసీలో చాలా అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ విశ్వకిరణ్ గారు తత్వ అకాడమీతో జాయిన్ అయ్యారనమాట. సో వారిని పరిచయం చేద్దాం ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. సో ఈ వీడియోలో మనకు బైపీసీ స్టూడెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, బైపీసీ స్టూడెంట్స్ తత్వ అకాడమీలో జాయిన్ అయినట్లయితే వారికి వచ్చేటువంటి ఉపయోగాలు కావచ్చు, మరి విశ్వకర్మ గారి ఎక్స్పీరియన్స్ ఏ విధంగా పేరెంట్స్ కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు ఉపయోగపడతాయనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. వీడియోని పూర్తిగా చేసినట్లయితే సో తత్వ అకాడమీలో బైపీసీ స్టూడెంట్స్కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నాయి, అదేవిధంగా నీట్లో మంచి మార్కులు రావాలంటే ఏ సబ్జెక్ట్స్లో మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, అండ్ కొంతమంది దగ్గరగా వచ్చి ఆగిపోతూ ఉంటారు అనమాట. అటువంటి స్టూడెంట్స్కి విశ్వకిరణ్ గారు ఎటువంటి సలహాలు ఇస్తారనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. విశ్వకిరణ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఒక్కసారి మీ మాటల్లో ఈ ఎక్స్పీరియన్స్, మీరు ఎక్కడెక్కడ వర్క్ చేస్తారు అనేది మన సబ్స్క్రైబర్స్ చెప్పినట్లయితే బాగుంటుంది.
నమస్కారం అండి. నా పేరు విశ్వకిరణ్ యనమండ్ర అండి. నేను స్కూలింగ్ అంతా కూడా కర్ణాటకలో చేశాను.
ఓకే.
కర్ణాటకలో చేసినప్పటికీ నేను కేంద్రీయ విద్యాలయ అనే స్కూల్లో చదివాను, సెంట్రల్ స్కూల్. దానివల్ల నాకు ఏంటంటే ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, తెలుగు అండ్ కన్నడ ఇలా చాలా మల్టిపుల్ లాంగ్వేజెస్ మీద నాకు పట్టుంది.
ఓకే.
ఇది కాకుండా కూడా నేను చాలా చోట్ల బయట కూడా పనిచేశాను, మహారాష్ట్రలో, తమిళనాడులో, ఓకే, మధ్యప్రదేశ్లో. కాబట్టి నాకు ఈ బయట రాష్ట్రాల్లో ఉండే పిల్లలు మెంటాలిటీ ఆ అవగాహన కూడా ఉంది. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఆ JEE పరీక్షల గురించి కానీ, నీట్ పరీక్షల గురించి కానీ అవగాహన అయితే చాలా బాగుంది, ఇందులో అనుమానం ఏం లేదు. ఇటు వచ్చి మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ కానీ లేకపోతే దీంట్లో కూడా కొరత అనేది లేదు. బట్ ఎక్కడ నాకు చేంజ్ అనేది కనిపించిందంటే ఇక్కడ చాలా ఒత్తిడికి గురవుతున్నారు మన పిల్లలు.
ఓకే.
ఒక నాలెడ్జ్ సెంటర్గా కాకుండా వాళ్ళకి నేర్చుకుంటూ ఉంటే ఒక ఆనందం నాకు కన్నా ఎక్కువగా వాళ్ళు చాలా స్ట్రెస్ అయ్యి ప్రెషర్లో ఉంటున్నారు.
ఓకే.
అండ్ ఈ నీట్ JEE ప్రిపరేషన్స్ వల్ల పిల్లలు ఏంటంటే మొత్తిగా 5వ తరగతి నుంచి ఫౌండేషన్ క్లాసెస్, ప్రీ ఫౌండేషన్ అని, తర్వాత ఫౌండేషన్ అని, ఈ రకంగా వాళ్ళని వాళ్ళల్లో సత్తా ఉన్నా లేకపోయినా కూడా పేరెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఫోర్స్ చేసి వాళ్ళని ఈ ఫీల్డ్లోనే వెళ్ళేటట్టు ప్రేరేపిస్తున్నారు. ఇక్కడ నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే, నేను రీసెంట్గా విక్రమ్ గారిని కలవడం జరిగింది.
ఓకే.
అండ్ ఆయన <clears throat> నాకు సంక్షిప్తంగా తత్వ అకాడమీ గురించి చెప్పారు. ఆయన చెప్పినప్పుడు కొద్దిసేపట్లోనే నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఆయన చేసిన వాతావరణం కానీ, ఆయన అనుకున్న కాన్సెప్ట్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో స్టూడెంట్ టు టీచర్ రేషియో కరెక్ట్గా పెట్టి మెయింటైన్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్తో పాటు వాళ్ళకి ఇక్కడ హాస్టల్ సదుపయోగం కూడా చేసి ఎవ్రీ సెకండ్ వీక్ సాటర్డేకి స్పోర్ట్స్ డే అనేది, తర్వాత బ్రెయిన్ స్ట్రామింగ్ అని సపరేట్ సెషన్ ఒకటి పెట్టి దాంట్లో వాళ్ళకి చాలా ఫ్రీగా ఉండి, అంటే వాళ్ళు ఫ్రీడమ్తో నేర్చుకునేటట్టు అండ్ చాలా ఎక్స్పీరియన్స్ టీచర్నే గురి చేస్తూ ఆయన తీసుకోవడము, ఈ అన్నీ చూసిన తర్వాత చాలా నచ్చింది నాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
అకాడమీ మీద చాలా మంచి అభిప్రాయం వచ్చింది.
అవన్నీ నచ్చి తత్వ అకాడమీని ఎంచుకున్నారు, ఇన్ని కాలేజెస్ ఉన్నప్పటికి కూడా.
అవును సార్, అవును సార్.
ఓకే.
యాక్చువల్లీ నేను మిగతా చోట్ల కూడా ఇక్కడికి వచ్చాక నేను ఇక్కడ ట్రై చేయలే ఫస్ట్. బట్ ట్రై చేసిన ఏదైతే 2-3 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అన్ని చోట్ల సెలక్షన్ కూడా అయిపోయింది నాది దాదాపు.
ఓకే. ఓకే.
నాకు సబ్జెక్ట్ కానీ లేకపోతే నాకు అనుకున్న శాలరీ కానీ అసలు ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
బట్ నాకు కావాల్సింది ఏంటంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఎవరైనా సాచురేషన్కి వచ్చేస్తారు.
Okay.
So they don't aim for going for after money or other, they go for an ambition అనమాట. అంటే They have some experiences.
హ్మ్.
వాళ్ళకి అనిపిస్తుంది ఏంటంటే మనం పిల్లలకి ఏ రకంగా సహాయపడగలుగుతాం, మనం ఏ రకంగా వాళ్ళ కోసం శ్రమించగలుగుతాం అనేది
అంటే మనకు అనుకూలంగా ఉందా లేదా కాలేజీ వాతావరణం అనేది కూడా ముఖ్యం.
అది చాలా ముఖ్యం అండి.
ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చిన తర్వాత.
అండ్ డెఫినెట్గా అండ్ ఇక్కడ కనిపించింది నాకు అది.
అది ఇక్కడ కనిపించింది మీకు. ఓకే సార్, నాకు చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ నన్ను అడిగేది ఏంటంటే, మ్యాథ్స్ రాకపోతే బైపీసీ తీసుకోవచ్చా సార్, లేకపోతే బైపీసీ ఎంపీసీలో ఏది తీసుకోవాలి మేము అనేటువంటి క్వశ్చన్స్, కన్ఫ్యూజన్స్ అనేవి చాలామందికి ఉంటుంది అనమాట. సో మీ ఎక్స్పీరియన్స్లో మరి ఒకవేళ మీరు బయాలజికల్ సైన్సెస్ ఎక్స్పర్ట్ కాబట్టి ఎవరు బైపీసీ తీసుకుంటే బాగుంటుంది అనేది మీ మాటలో చెప్పండి సార్ మనం.
అవునండి. చూడండి, బయాలజికల్ సైన్సెస్ కేవలం మ్యాథ్స్ రాకపోతే తీసుకోవడం అనేది నా దృష్టిలో అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే తర్వాత మీకు ఫిజిక్స్ అనేది కూడా ఎదురవుతుంది. అండ్ ఆ ఫిజిక్స్కి మీకు బాగా రావాలి అంటే కనుక మ్యాథ్స్ అవగాహన ఉండాలి. బేసిక్ మ్యాథ్స్ లేనిదే మీరేంటంటే బయాలజీ కూడా చేయలేకపోతారు. ముఖ్యంగా మనకి నీట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక చూస్తే ఫిజిక్స్ చాలా ఛాలెంజింగ్గా 45 క్వశ్చన్లు ఏవైతే ఉంటాయో ఆ 45 క్వశ్చన్లకి వాళ్ళకి చాలా కష్టం అనిపిస్తుంది.
నేను చూసిన దాన్ని బట్టి ఏంటంటే పిల్లల్ని బయాలజీ కేవలం కాన్సన్ట్రేట్ చేయకుండా వాళ్ళకి ఫిజిక్స్ కనుక బాగా చెప్పే గురువు దొరికిన, అలాగే కెమిస్ట్రీలో కూడా మంచి టీచింగ్తో పాటు మంచి మెటీరియల్, మంచి సపోర్టు అందితే మాత్రమే వాళ్ళు నీట్కి క్వాలిఫై అవుతారు. మినహా ఓన్లీ బయాలజీ కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం నీట్కి క్వాలిఫై అవ్వడం అనేది అపోహ అండి అది.
నాకు తెలిసి బైపీసీ స్టూడెంట్స్ అన్నప్పుడు మెమొరీ పవర్ చాలా ఎక్కువ అవసరం ఉంటుంది అంటారు అన్నమాట.
అంటే అవును సార్, యాక్చువల్లీ చెప్పాలంటే మీకు మెమరీ పవర్ కావాలి, but at the same time మీకు ఏంటంటే లాజిక్ లేకుండా ఏది వర్కౌట్ అవ్వదు. సహజంగా జనరల్ ఆలోచించేది ఏంటంటే మనకి అదేదో ఒకసారి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ బాగా 2 సార్లు 3 సార్లు 10 సార్లు చదివేస్తే నీట్లో 360కి 360 వచ్చేస్తే బయాలజీ సబ్జెక్ట్లో అనే ఫీలింగ్ ఉంటుంది. బట్ అలా అయితే మరో అందరం 360లో స్కోర్ చేసి ఉండేవారు.
అదే.
అలా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏంటి? ప్రతి సంవత్సరము నీట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ సేమ్ అయినప్పటికీ కూడా దాంట్లో వచ్చే క్వశ్చన్స్ తరహా ఏవైతే ఉంటాయో అవి మార్పులు చెందుతున్నాయి.
ఓకే.
అండ్ ఇంకొక వార్త ఏంటంటే మీకు మొన్నటిదాకా ఉండే ప్యాటర్న్ అనేది ఈ సంవత్సరం నుంచి మళ్ళీ ఈ మారిపోయింది.
మారిపోయింది.
ఒరిజినల్ ఎలా ఉండేదో అదే ప్యాటర్న్లో వచ్చేసింది. 3 గంటల పేపరే ఉంటుంది ఈసారి నుంచి.
ఓకే.
ఇంతకుముందు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కరోనా కాలంలో పిల్లలకి కొంచెం సులభంగా ఉండాలి అండ్ వాళ్ళకి ఒక చాయిస్ కూడా ఉండాలనే ఉద్దేశంతో సెక్షన్ ఏ, సెక్షన్ బి కింద అన్ని క్వశ్చన్ పేపర్స్లో డివైడ్ చేసేవారు.
అవునవును.
ఈ సెక్షన్ బిలో ఏంటంటే వాళ్ళకి ఒక 5 క్వశ్చన్స్ చాయిస్ వచ్చేది.
అవునవును.
ఈ 5 క్వశ్చన్స్ వాళ్ళకి ఎక్కువ టైం కావాల్సి వస్తుంది కాబట్టి 3 గంటల 20 నిమిషాల పేపర్ ఉండేది. బట్ ఈ సంవత్సరం నుంచి మళ్ళీ 3 గంటల పేపరే ఉంటుంది.
చాయిస్ కూడా తీయడం అనేది జరిగింది.
కాబట్టి మీకు అక్కడ చాయిస్ అనేది లేదు. అండ్ మీకు ఆ 45 క్వశ్చన్స్ కంపల్సరీగా అటెంప్ట్ అవ్వాల్సిందే. సో కాబట్టి మీకు టోటల్ 90 క్వశ్చన్స్ బయాలజీలో వస్తాయి, 45 క్వశ్చన్స్ బాటనీలోను, 45 క్వశ్చన్స్ జువాలజీ కింద డివైడ్ అయి ఉంటాయి. వీటిల్లో 90 క్వశ్చన్స్ మీకు పర్ఫెక్ట్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ప్రతి క్వశ్చన్కి ఉన్నట్టే ప్రీవియస్ ఉన్న ప్యాటర్న్ ప్రకారంగా 4 మార్క్స్ కరెక్ట్ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్కి, -1 రాంగ్ ఆన్సర్కి ఉంటుంది.
ఓకే.
సేమ్ ప్యాటర్న్ మాత్రం ఫాలో అవుతున్నారు సార్.
సో నేను విక్రమ్ గారితో మాట్లాడినప్పుడు కానీ స్టూడెంట్స్తో మాట్లాడినప్పుడు కానీ చాలామంది కూడా 720కి 450 దగ్గరకు వచ్చి ఆగిపోతున్నారు సార్ వీళ్ళు. ఇది ఎందుకు కారణమై ఉండొచ్చు అంటే ఏ సబ్జెక్టు వీళ్ళకి ఇక్కడ కొంచెం తక్కువ మార్క్స్ వస్తున్నాయి, వీళ్ళు ఎటువంటి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది యాక్చువల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటాం సార్. నార్మల్గా మనం బోర్డ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ప్రతి సబ్జెక్ట్కి మీకు 2-3 రోజులు సపరేట్గా టైం దొరకడము, దానికి బాగా ప్రిపేర్ అవ్వడము, తర్వాత అదే క్వశ్చన్కి ఆన్సర్ మీరు యాజ్ it is రాసేయడము జరుగుతుంది. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చేటప్పటికి అన్ని సబ్జెక్ట్స్ని మీరు ఆ కొద్దిపాటి టైంలోనే మీరు డివైడ్ చేసుకుని కరెక్ట్గా రాయగలగాలి. ప్లానింగ్ కొరత మాత్రం ఎక్కడ నేను చాలాసార్లు ఈవెన్ బాగా ఎగ్జామ్స్ రాసిన స్టూడెంట్స్లో కూడా చూశాను. బహుశా ఎలా ఉంటుందంటే మనం చెప్పేటప్పుడు కూడా టీచర్స్ మీరు ఫస్ట్ బయాలజీ అటెంప్ట్ చేయండి, దాని తర్వాత కెమిస్ట్రీకి, దాని తర్వాత ఫిజిక్స్కి వెళ్ళమని చెప్తారు. బట్ అన్నిసార్లు ఇది వర్తిస్తుందనేది మాత్రం కాదు.
Okay okay.
మీకు బయాలజీకి యాక్చువల్లీ ఏంటంటే మీకు 90 నిమిషాల టైం అనుకున్నా గంటన్నర టైం అక్కడే వెళ్ళిపోతుంది కాబట్టి మిగతా గంటన్నరలో మీరు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీని ఆన్సర్ చేయలేకపోతారు. కాబట్టి ఏంటంటే మీకు 45-50 నిమిషాల్లోనే 90 క్వశ్చన్లు చేయగలిగే కెపాసిటీ మీ దగ్గర ఉండాలి.
ఎక్కువ ప్రాక్టీస్ చేయగల.
బాగా ప్రాక్టీసింగ్ ఉండాలండి సార్. ప్రాక్టీసింగ్ చేయడంతో పాటు సబ్జెక్ట్ మీద చాలా మంచి గ్రిప్ కూడా ఉండాలి స్టూడెంట్స్కి.
Okay okay.
ఈ సబ్జెక్ట్ గ్రిప్ అనేది ఎప్పుడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒకటే సార్, మీకు వచ్చా రాదా అనేది కాదు టెస్ట్ చేసేది.
ఓకే.
మీకు అక్కడ స్పీడ్ అండ్ యాక్యురసీ రెండు కూడా నార్మల్గా స్టూడెంట్కి చూస్తే మనము ఇది ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్లో ఉంటుంది. ఒకవేళ స్పీడ్ బాగా ఎక్కువగా ఉంటే పిల్లాడి యాక్యురసీ తగ్గిపోతుంది, తప్పు పెడతాడు.
కరెక్ట్ ఆన్సర్స్ తక్కువ పెడతా.
ఒకవేళ యాక్యురసీ కోసం వాడు బాగా క్వశ్చన్ని 4 సార్లు చదివి మళ్ళీ ఆలోచించి పెట్టేటప్పటికి వాడు ఆ టైం అనేది కోల్పోతాడు. కాబట్టి రెండు ప్యారలల్గా వెళ్ళాలి అంటే కనుక వాడికి ప్రిపరేషన్ లెవెల్ చాలా హై లెవెల్లో ఉండాలి.
ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్లో సార్ ఆల్ ఇండియా లెవెల్లో ఎన్ని ర్యాంక్స్ వచ్చాయి అండ్ బయాలజికల్ సైన్స్లో స్కోర్ ఎంత చేశారు స్టూడెంట్స్?
సార్ బయాలజికల్ సైన్స్ నేను చెప్పిన స్టూడెంట్స్కి 180కి 180 అంటే నేను పెద్ద కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో కేవలం బాటనీ మాత్రమే చెప్పేవాడిని.
Okay sir.
ఇదివరకు జువాలజీ చెప్పేవాడిని. బట్ ఏంటంటే కొన్ని చోట్ల బయాలజీ పరంగా మొత్తం అడుగుతారు, కొన్ని చోట్ల ఓన్లీ బాటనీ కానీ జువాలజీ కానీ రెండింటిలో ఒకటే చెప్పమని అడుగుతారు. కాబట్టి నేను చెప్తున్న బాటనీలో కానీ టోటల్ ఫుల్ స్కోర్ తెచ్చుకున్న స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. అండ్ ఈ మధ్యకాలంలో నేను ఆకాష్ ఇన్స్టిట్యూట్లో పనిచేసేవాడిని. ఆకాష్లో కొత్త కాన్సెప్ట్ ఒక గత 2 ఏళ్ల క్రితము ఈ కేవలం ర్యాంక్స్ని టార్గెట్ చేసుకుంటూ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని మొదలెట్టారు.
Okay okay.
దేశవ్యాప్తంగా 8 సెంటర్లు ఉన్నాయి ఆకాష్ ఇన్స్టిట్యూట్ వాళ్ళవి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్.
ఓకే.
ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో జాయిన్ అయిన పిల్లలకి వాళ్ళకి highest level of entrance exam ఒకటి ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్.
ఓకే.
ఈ సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి లాడ్జింగ్ అండ్ బోర్డింగ్తో పాటు వాళ్ళకి కోచింగ్ కూడా ఫ్రీయే. దాంతోపాటు ఈవెన్ వాళ్ళ స్కూల్ అడ్మిషన్ జరిగే ఫీజు ఇవన్నీ కూడా రియంబర్స్మెంట్ అయిపోతాయి. అంటే దాదాపు ఒక 25 లక్షల దాకా ఒక స్టూడెంట్ మీద ఖర్చు పెడుతుంది ఇన్స్టిట్యూట్.
Institute. Okay.
కేవలం ర్యాంక్స్ని దృష్టి పెట్టుకుని వాళ్ళకి ర్యాంకులు బాగా వస్తాయనే ఉద్దేశంతో పెట్టుకుంటారు.
కాబట్టి మేము తీసుకునేటప్పుడే ఆ స్టూడెంట్స్ ఏంటంటే వీళ్ళు 650 పైనే ఉండాలి total score.
Okay okay.
And బయాలజీలో వాళ్ళకి అసలు ఆల్మోస్ట్ చెప్పిన వెంటనే వాళ్ళు గ్రాస్ప్ చేయగలగాలి.
Bike by వచ్చేసి
అలాగే వాళ్ళకి ఆ హయ్యెస్ట్ లెవెల్లో మాత్రమే ఏదో డౌట్స్ ఉంటాయి కానీ ఏవో చిన్న డౌట్స్ ఏమి ఉండవు. నేను చేస్తున్న ఇన్స్టిట్యూట్లో, నేను ఇందోర్లో పనిచేసేవాడిని. అక్కడ పిల్లలకి మా దగ్గర ఉన్న 15 మంది పిల్లలకి ఆల్మోస్ట్ 150కి దగ్గరలో, కొంతమందికి తక్కువలో తక్కువ అంటే 165 సార్, 165 మార్కులు వచ్చాయి.
160.
అండ్ టోటల్కి వచ్చేటప్పటికి 715 2, 706 1. మధ్యప్రదేశ్లో మా సెంటర్ నుంచే హయ్యెస్ట్ మధ్యప్రదేశ్ సెంటర్కి మొత్తం ఆల్ ఓవర్ మధ్యప్రదేశ్లో కూడా హయ్యెస్ట్ మా స్టూడెంట్స్కి వచ్చాయి సార్.
మీ స్టూడెంట్స్కి వచ్చాయి.
నా స్టూడెంట్కి వచ్చాయి సార్.
సో ఖచ్చితంగా సార్, ఈ తత్వ అకాడమీలో ఎవరైతే బైపీసీ జాయిన్ అవుతున్నారో ఆ స్టూడెంట్స్కి కూడా మీ సూచనలు సలహాలు మంచిగా ఇవ్వాలని, ఇక్కడ స్టూడెంట్స్ కూడా మంచి ర్యాంక్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విక్రమ్ గారి తరఫున తత్వ అకాడమీకి మీకు స్వాగతం అన్నమాట.
Thanks అండి. Thank you all, thank you very much. Thanks అండి, thank you very much.
Congratulations.